శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నీ కూడాను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా రాశి ఫలితాలు ఈ నెల నాకు ఎలా ఉంటుంది జాతకం, నేను ఆర్థికంగా బాగుంటానా, ఉద్యోగం బాగుంటుందా, వ్యాపారం బాగుంటుందా, వివాహం వస్తుందా, చక్కగా చదువు వస్తుందా, నా ఉద్యోగం చక్కగా ఉంటుందా, ఎన్నెన్నో సమస్యలతో ఎన్నెన్నో ప్రశ్నలతో అందరూ ఉంటున్నటువంటి ఒక సమయంలో అక్టోబర్ నెల ప్రారంభమే శరన్నవరాత్రులతో ప్రారంభమవుతున్నాయి కాబట్టి అందరూ కూడా క్షేమంగా ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటూ, ముందుగా జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ప్రార్థన చేయండి, అన్ని చక్కగా ఉంటుంది. నమస్కారం. జ్యోతిషారీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు గోచార గ్రహస్థితులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే, సూర్యుడు ఒకటి అక్టోబర్ నుండి పదహారు వరకు కన్యారాశిలో, పదిహేడు అక్టోబర్ నుండి తులారాశిలో ఏడవ స్థానంలో ఉన్నారన్నమాట. చంద్రుడు రాశి చక్రంలో చరణ చంద్రాష్టమం వచ్చేస్తుంది కాబట్టి కుజుడు కర్కాటక రాశిలో నాలుగో పాదంలో, బుధుడు తులారాశిలో ఏడవ స్థానంలో, గురువు వృషభ రాశిలో రెండవ స్థానంలో, శుక్రుడు సింహరాశిలో ఐదవ స్థానంలో, శని కుంభరాశిలో పదకొండవ స్థానంలో, రాహు మీనరాశిలో పన్నెండవ స్థానంలో, కేతు కన్యారాశిలో ఆరో స్థానంలో ఉన్నారన్నమాట. ఈ యొక్క గ్రహచారం అన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే వర్గాల వారిగా మనం అన్ని కూడా మనం ఇప్పుడు డిసైడ్ చేసుకుంటాం. ఉద్యోగస్తులుగా తీసుకుంటే సూర్య భగవానుడు ఆరో స్థానం ఉండడం వల్ల పనిలో ఒత్తిడి, సహచరులతో విభేదాలు, మాస ద్వితీయంలో పెద్దల మద్దతు, కొత్త బాధ్యతలు వస్తాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి అవకాశం కూడా చెప్పచ్చు. ఇది ప్రైవేట్ రంగం అండ్ ప్రభుత్వ రంగం ఉద్యోగం దృష్టిలో పెట్టుకొని ఉండి మాట్లాడుతుంది. ఇంకా ఆర్థికంగాను వ్యాపార పరంగాను తీసుకుంటే గురువు రెండో స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక లాభాలు, పాత బకాయిలు తిరిగి రావడం, కొత్త ఒప్పందాలు, వ్యాపార భాగస్వామి లభ్యం, తొందరపాటు ఖర్చులు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్త. ఓల్డ్ డెట్స్ అంతా కూడా క్లియర్ చేసుకోవడానికి పెట్టండి. నూతన వ్యాపారం చేసేటప్పుడు ఒక్కసారికి రెండుసారి డాక్యుమెంట్స్ అంతా కూడా చదివి చూడండి. మహిళలకి ఈ నెలంతా కూడా గౌరవ మర్యాదలు పొందుతాయి. కొత్త వస్త్ర ఆభరణాలు కొనే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేసే మహిళలకి పదోన్నతి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహిణులకి పిల్లలతో శ్రేయస్సు, సంతోషం కలుగుతుందని కూడా చెప్పచ్చు. కుటుంబంలో అంతా కూడా సూర్యుడు ఆరో స్థానం ఉండడం వల్ల చిన్న చిన్న భేదాలు, గురువు మళ్ళీ రెండవ స్థానంలో ఉండడం వల్ల శుభకార్య సూచనలన్నీ కూడా వచ్చే అవకాశాలు, కొత్తగా వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు. ఇంకా విదేశాల్లో ఉన్న వారికి తీసుకుంటే రాహు పన్నెండవ స్థానం ఉండడం వల్ల విదేశీ ప్రయాణంలో మొదట అడ్డంకులు ఉన్నా కూడా ఇరవై తర్వాత వీసా, పాస్పోర్ట్, అడ్మిషన్స్ వనరులు అన్నీ సజావుగా జరుగుతాయి, ఏ టెన్షన్ లేదు. రాజకీయ నాయకులకి శని పదకొండవ స్థానం ఉండడం వల్ల ప్రజాక్షేత్రంలో మద్దతు పెరుగుతుంది. ఏడవ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల ప్రతిష్ట, పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. రైతులకి గురువు రెండవ స్థానంలో ఉండడం వలన పంట లాభాలు, వర్షపాతం అనుకూలం, వ్యవసాయ రుణము సహాయం దొరుకుతుంది, అద్భుతంగా ఉంటారు వ్యవసాయదారులను కూడా చెప్పచ్చు. ఇంకా మార్కెట్, షేర్ మార్కెట్ అని తీసుకుంటే బుధుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల బిజినెస్ ఒప్పందాలు, పార్ట్నర్షిప్ అవన్నీ తీసుకోవడం, షేర్ మార్కెట్ అవన్నీ కూడాను మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. బంగారం, వెండి పెట్టుబడులు శ్రేయస్కరమని కూడా చెప్పచ్చు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సినటువంటి ఒక సమయం అని కూడా ఉంది చెప్పి. చంద్రాష్టమం ఇరవై మూడు అక్టోబర్ రాత్రి పది గంటల ఆరు నుండి ఇరవై ఆరు అక్టోబర్ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ సమయంలో పెద్ద నిర్ణయాలు, కొత్త పనులు ఏది చేయకండి, మాట పొదుపులో పెట్టుకోండి, చాలా మంచిది. మరి ఈ నెల ఏమైనా పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఆదిత్య హృదయం పఠించండి, ఆరోగ్యానికి బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో వెళ్ళి చక్కగా పాలాభిషేకం చేయండి. మల్లెపూలు లేదా తెల్లటి పుష్పంతో స్వామివారికి అర్చన చేయండి. మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపాలు వెలిగించండి. గోవులకి చక్కగా ఆకుకూరలు, పండ్లు ఇవ్వండి. ఈ నెల మీకు అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్టం కలిగించే రంగు ఎరుపు, అదృష్ట దిక్కు తూర్పు. శుభ సమయం ఉదయం నుంచి ఏడు గంటల తొమ్మిది మధ్యలో ఏదైనా మీరు చేసుకోవచ్చు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా nine triple zero triple seven one four nine, nine triple six one four nine యొక్క నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.